వింటర్ సీజన్లో అయితే ఇలా స్టార్ట్ అవుతారన్నమాట పిల్లలు.
వింటర్ సీజన్లో అయితే చలిగా ఉంటుంది, ఇంకా ఇలానే స్టార్ట్ అవుతుంది. నా స్కూల్కి వెళ్తుంటే ఇలానే స్టార్ట్ అవుతుంది.
Hello friends, good morning. ఈరోజు మార్నింగ్ వాక్ అయితే కార్నిష్ పక్కకు వచ్చాం అనమాట. సో
నెక్స్ట్ అటువైపు వచ్చేసిందా రేగ్గాయ చెట్టు దగ్గరికి?
నిన్నైతే అదిగో ఆ పార్కులోకి వచ్చాం అనమాట నడుచుకుంటూ.
ఇటు
ఇక్కడ ఉంది పార్కు, రేగి చెట్లు అవి చూసాం కదా. సో ఈరోజు ఈ పార్క్ అయితే వచ్చాం అనమాట. సో ఇక్కడైతే చూసారు కదా, ఒరిజినల్ సముద్రం నుంచి పైన అటు పక్కన సముద్రం ఉందన్నమాట. దీనికి మధ్యలో వీళ్ళు ఇసుకేసి ఇలా పాయ కింద ఒక చిన్న పాయ కింద తీసి దీన్ని బోటింగ్కి వాటికి యూస్ చేస్తున్నారు అనమాట. దీన్నే కార్నిష్ అంటారు ఇక్కడ. సో ఇవన్నీ ఎలక్ట్రిక్ బైక్స్ అనమాట. మన దగ్గర యాప్ ఉంటే యాప్ ఇన్స్టాల్ చేసుకుని అందులో పే చేసి మనం ఎక్కడికి కావాలంటే అక్కడ తీసుకెళ్ళి అక్కడ వదిలేయచ్చు. చూసారా బిల్డింగ్స్. ఇక్కడైతే ఫిషింగ్ చేస్తున్నారు
ఫిషింగ్ చూద్దామా?
వీళ్ళు, ఫిషింగ్ రాడ్స్ అయితే ఫిషింగ్ చేస్తున్నారు.
కిందకి వెళ్దామా? రియల్ సముద్రం అటు ఇసుక ఉంది కదా, అటువైపు ఉంటది కదా, అటువైపే కదండి.
అవన్నీ వేసి అది లూలు ఐలాండ్ అనో ఏదో అంటున్నారు, ఐలాండ్ కింద చేశారు మొత్తం.
ఉండండి, ఫిష్ పడుతుందేమో చూద్దాం.
ఫిష్ పడుతుందేమో చూస్తున్నారు, వీళ్ళు గేలం వేసి నుంచున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక బిల్డింగ్ ఇక్కడ. సో ఇలా అయితే ఈ మొత్తం ఈ ఏరియా నుంచి అక్కడ బిల్డింగ్ కనబడుతుంది కదా, అక్కడ చివరగా ఇక్కడ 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 కనబడుతుంది కదా బిల్డింగ్. ఆ బిల్డింగ్ దగ్గర ఒక మాల్ ఉంటుంది అనమాట, మెరీనా మాల్. సో అక్కడ వరకు వాక్ చేయడానికి అయితే ఉంటుంది. ఇలా బైక్స్, ఎలక్ట్రిక్ బైక్స్ ఇవన్నీ ఇలా వెళ్ళొచ్చు అనమాట. మార్నింగ్ వాక్ చేసేవాళ్ళు ఫుల్గా ఉంటారు ఇక్కడ. చూడొచ్చు, ఇక్కడైతే అలలు ఉండవు, ఇది సముద్రం నుంచి తీసుకొచ్చారు కాబట్టి.
అలా ఉండాలండి.
చూడండి ఫ్రెండ్స్, చాలా మంది అయితే పొద్దు పొద్దున్నే గాలాలు వేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఫ్రంట్ అక్కడ కనబడుతుంది కదా, అక్కడికి వెళ్తే బాతింగ్ చేయడానికి అది ఉంటుంది అనమాట. మనం స్నానం అవి చేయొచ్చు. ఈవినింగ్ టైం అయితే ఫుల్గా ఉంటారు. వింటర్ సీజన్ కదా, వింటర్ సీజన్లో మోస్ట్లీ ఈవినింగ్ 5కే చీకటి పడిపోద్ది. ఆ టైం కల్లా క్లోజ్ చేసేస్తారనమాట కార్నిష్. సో ఇక్కడ చూస్తే మీకు షిప్లు కూడా ఉన్నాయి. నిన్న సరిగ్గా కనిపించలేదు కదా, ఈరోజు చూడండి షిప్స్ అయితే అక్కడ ఆగినాయి అనమాట. సో ఇలా షిప్స్ రావడానికి వీళ్ళు యూజ్ చేస్తారనమాట దీన్ని చాలా వరకు.
ఏదో తీస్తున్నాడు, ఫిష్ పడింది అనుకుంటా. అదిగో పడింది ఒక ఫిష్, అతనికైతే పడింది ఫిష్. అదిగో లాగుతున్నాడు.
అక్కడికి వెళ్దామా? అక్కడికి వెళ్ళి చూద్దాం ఏ ఫిష్ చూద్దాం.
సరే అక్కడికి వెళ్ళి ఆడికి ఏ ఫిష్ పడిందో అతనికి ఒకసారి చూద్దాం. ఇవన్నీ యూజ్ చేస్తున్నాను అనమాట వీళ్ళకి. ఫిష్ ఏదైనా పడుతుందేమో అని చూసాం కానీ అతనికి ఏ ఫిష్ అయితే పడలేదు. మోస్ట్లీ ఫిలిప్పీన్స్ కంట్రీ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ ఫిషింగ్ చేయడానికి చూస్తారు. ఇక్కడ ఈవినింగ్ గ్యాలం అవి తీసుకొచ్చి ఫిషింగ్ చేస్తారు. చూడండి ఇక్కడ ఇలా మొత్తం ఇది చూస్తే ఈ నడిచినంత ప్లేసు ఫ్లవర్స్ ఉంటాయి అన్నమాట మొత్తం ఇలా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇది ఒక కలరే కాదు, నేను చూసారు కదా పింక్ కలరు, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వీళ్ళు మ్యాక్సిమం చేస్తున్నారనమాట. వేసారు ఇక్కడ ప్రతి చోట. ఇక్కడైతే మోస్ట్లీ తెలుపు ఎరుపు కనబడుతున్నాయి ఎక్కువ. ఏదో పడింది చిన్న ఫిష్, వదిలేసినట్టున్నాడు.
అది
క్యాట్కి వేసినట్టున్నాడు మేత కింద. వీళ్ళు సముద్రాన్ని ఇలా ఇసుకతో కవర్ చేసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఐలాండ్ కింద చేసేస్తున్నారు వాటిని మొక్కలు అవి వేసి. చూడండి ఇప్పుడే లైట్ లైట్గా వర్షం చినుకులు అయితే పడుతున్నాయి కొద్ది కొద్దిగా. ఈ సీజన్లో ఇదే సెకండ్ టైం అనుకుంటా. మొన్న ఎప్పుడో ఒకసారి చిన్న చినుకులు పడ్డాయి, ఇప్పుడు మళ్ళీ కొంచెం పడుతుంది. అది మీరు దూరంగా చూసేది బస్ స్టాప్ అన్నమాట. ఇక్కడ
ఇవాళ నాకు ఏం దొరికిందంటే
బస్ స్టాప్.
ఈవేళ నాకు మందార పువ్వు దొరికింది ఫ్రెండ్స్.
సో మందార పువ్వు అయితే కోసం అనమాట వాకింగ్కి వచ్చి.
అసలు మందార పువ్వు దొరకడం అసలు ఎవరు వేసారో కానీ అది నిన్న చూసాం కదా, ఇదే అనుకుంటా ఆ పువ్వు, అంటే ఈ కలర్ అనుకుంటా.
నిన్న చూపించిన మందారం చెట్లు లాగే ఎవరో వేశారు చాలా చెట్లు, మందారం చెట్లు.
అదిగో ఇలా నాటుతారు కదా మరి.
ఏదో జాగ్రత్తగా కలుపు అది తీస్తున్నాడు, మొక్కలు అవి నాటి.
అవే కదా డిప్పులు, డిప్పుల నుంచి కదా బాగా వస్తుంది వాటర్.
వీటికి కూడా డ్రిప్పులు పెట్టారు. టైం టు టైం ఆన్ చేస్తారు అనమాట ఈవినింగ్ అది వాటర్.
వర్షం పడుతుంది, పెద్దవాళ్ళు పెద్దగా.
చినుకులు కూడా పెరుగుతున్నాయి. సో మేము ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట తిరిగి. ఇందాక బస్ స్టాప్ అన్నాను కదా, అలా బస్ స్టాప్ ప్రతి ఏరియాకి ఒక చిన్న చిన్న బస్ స్టాప్లు ఉంటాయి అన్నమాట. సో అలా బస్సులు ఉంటాయి. సో ఏసీ బస్సెసే ఉంటాయి మోస్ట్లీ అన్నీ, నార్మల్ బస్సులు ఏమి ఉండవు. బస్సుల్లో బస్ స్టాప్లో కూడా ఏసీ ఉంటుందన్నమాట. సమ్మర్లో అంటే బాగా హీట్ ఎక్కువ ఉంటుంది కదా, బయట నిలబడలేరని బస్ స్టాప్లో కూడా ఏసీ మెయింటైన్ చేస్తున్నారు. సో ఇదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share and comment. మీ కామెంట్స్ని కింద తెలియజేయండి.